గురించి తెలుసుకొని మనం అక్కడికి వెళ్ళిపోదాం. Thank you.
Economy, agriculture economy
Okay,
so hi, నా పేరు నిఖిల్. సో మనం UltraTech cement కంపెనీని రిప్రజెంట్ చేస్తున్నాము ఇక్కడ. సో మెయిన్ గా ఇక్కడ వచ్చేసి మనకి బేసిక్ గా సిమెంట్ కాకుండా చాలా రకాల ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి మన దాంట్లో. సో మీరు చూసుకుంటే వాటర్ ప్రూఫింగ్ చూడొచ్చు, ఆర్ఎంసీ చూసుకోవచ్చు. మనకి దీంట్లో టైల్ జాయింటింగ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఆల్రెడీ మనకి. ఇవన్నీ వచ్చేసి రా మెటీరియల్స్, సిమెంట్ తయారు చేయడానికి యూజ్ అయ్యాయి. So different types of materials అనేవి మన దగ్గర వాడుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి రైన్ వాటర్ హార్వెస్టింగ్ అని డిఫరెంట్ మనకి ప్రొడక్ట్ మనకి సొల్యూషన్ కూడా అవైలబుల్ ఉంది. ఫిల్టర్ ఉంటుంది. ఆ ఫిల్టర్ వల్ల మనకి రైన్ వాటర్ మన వాటర్ మనమే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి విఆర్ అని చెప్పేసి వర్చువల్ రియాలిటీ సెంటర్ కూడా ఉంది మన దగ్గర. సో దానివల్ల ఏంటంటే మనకి ఈవెన్ బిఫోర్ మనకి బిల్డింగ్ కట్టక ముందే మన బిల్డింగ్ అనేది మనం చూసుకోవచ్చు దానివల్ల. సో మనకి చాలా రకాలుగా యూజ్ అయ్యే బిల్డింగ్ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో ఆర్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ స్టోర్ అనేది చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎవరైనా కావాలంటే ఈ స్టోర్ని విజిట్ చేసి ఒకసారి సొల్యూషన్ అనేది తీసుకోవచ్చు.
ఓకేనండి.